Welcome to S V N news. నా పేరు వనజ.
మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. శ్రీహరిపురం కారాడా వీధి డ్రైన్లో నెలలు నిండని పసికందును మృతదేహం లభ్యం. భయాందోళన చెందుతున్న చుట్టుపక్కల స్థానికులు. గుర్తు తెలియని వ్యక్తులు తీసుకువచ్చి పడేసి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తం చేస్తున్న స్థానికులు, అక్కడ ప్రజలు.
నా పేరు కోరాడు శ్రీనివాసరావు, వార్డు అధ్యక్షులు. మరి ఇక్కడ పబ్లిక్ సమాచారం మేరకు ఇక్కడ రావడం జరిగింది కారాడ వీధిలో. ఈ మరి ఆరు నెలల బేబీ అనేది చాలా దౌర్భాగ్యమైన బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో సంతానం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి తరుణంలో దేవుడిచ్చిన అవకాశాన్ని కూడా దుర్వినియోగం చేసుకొని ఇలా వీధి పాలు చేసి మహిళలకు కూడా ఒక గౌరవ, సమాజంలో గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని కూడా ఈ మహిళలు తీ మరి గౌ మహిళలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు జరగకుండా ఈ అంగన్వాడీ కేంద్రంలో ఎవరైతే గర్భిణీ స్త్రీలో రిజిస్ట్రేషన్ చేసి ఉంటారో వాళ్ళ దగ్గర అంగన్వాడీ కేంద్రం ద్వారా తెలుసుకుంటాం. దాన్ని ఎవరైతే మాకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఇలాంటి చేయడం ఇలాంటి ఇలాంటి పరిణామాలు అనేది మేమైతే ఎట్టి పరిస్థితిని సహించేది లేదు. పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసాం, వచ్చాం. అంగన్వాడీ కేంద్రంలో ఎవరైతే మరి గర్భిణీ స్త్రీలు ఉన్నారో తెలుసుకొని వాళ్ళ ద్వారా ఈ సమాచారాన్ని తీసుకొని మరి తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటాం.